హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు చంద్రగ్రహణం, మరి ఈ ప్రభావం ఏ ఏ రాశులపైన ఉంది, మరి పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఈ శతాబ్దంలోని అతిపెద్ద చంద్రగ్రహణం జూలై 27, 2018న సంభవిస్తుంది. ఇది ఈ సంవత్సరంలో వచ్చిన గ్రహణాల్లో రెండవ అతిపెద్ద గ్రహణం. అదే రోజున భారతదేశంలో గురి పౌర్ణమిని కూడా జరుపుకుంటున్నారు. జూలై 27 రాత్రి 11:54 గంటల నుండి జూలై 28న తెల్లవారుజామున 3:55 గంటల వరకు ఉంటుంది. ఈ గ్రహణం శని యొక్క ఇంట్లో మకర రాశిలో సంభవిస్తున్నందున శని మరియు చంద్రుడు రెండిటి యొక్క ప్రభావం కనిపిస్తుంది. ధనుసు, మకరం మరియు వృశ్చిక రాశి వారు ఏలినాటి శని కాలంలో సాగుతున్నారు. ఏలినాటి శని అనగా శని ప్రభావం ఉండే 7 సంవత్సరాల వ్యవధి. ఈ వ్యవధి మొత్తంలో శనిగ్రహం ఒక రాశి చక్రంలో ఉంటుంది. చంద్రగ్రహణం మరియు ఏలినాటి శని రెండు శని ప్రభావం వలన సంభవిస్తున్నందున ఈ రాశుల వారికి ప్రతికూల ప్రభావం కలుగుతుంది. అయినప్పటికీ జూలై 27న సూతక కాలం. సూతక కాలం అంటే గ్రహణం కారణంగా ఏర్పడిన దురదృష్టకరమైన సమయంగా చెబుతున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ సూతక కాలం ఒక గ్రహణం సంభవించే సమయాన్ని సూచిస్తుంది. ఇది కొన్ని విషయాల్లో అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. సూతక కాలం ప్రారంభమైనప్పటి నుండి గ్రహణం యొక్క ప్రతికూల శక్తి క్రియాశీలకంగా మారుతుందని చెప్పబడుతుంది. గ్రహణం యొక్క ప్రభావం 108 రోజుల పాటు నిలిచి ఉంటుందని నమ్ముతారు. ఇప్పుడు మనం వివిధ రాసుల వారిపై ఈ గ్రహణం ప్రభావం ఎలా ఉండబోతుందో తెలుసుకోబోతున్నాం. ముందుగా ఈ చంద్రగ్రహణ ప్రభావం ఏ ఏ రాశులపైన ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మేషరాశి. చంద్రగ్రహణం ఈ రాశి వారికి అత్యంత శుభకరమైన సమయాన్ని తీసుకువస్తుంది. ఈ జూలై 27న వచ్చే గ్రహణం ఈ రాశి వారికి ఆర్థిక లాభాలతో పాటుగా వృత్తిపరంగా కూడా నూతన మరియు మెరుగైన అవకాశాలను తీసుకువస్తుంది. ఇక వృషభ రాశి. ఈ గ్రహణ సమయం వృత్తిపరంగా వృషభ రాశి వారికి మెరుగైన అవకాశాన్ని సూచిస్తుంది. అలాంటి సమయాల్లో హనుమాన్ చాలీసా వల్లివేయటం వల్ల అద్భుతాలు జరుగుతాయి. ఇక మిథున రాశి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవచ్చు. వీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినప్పటికీ ఈ గ్రహణం కూడా ఈ రాశి వారికి కూడా ఆర్థిక లాభాలు తీసుకువస్తుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడని మనకు తెలిసినది. చంద్రుడు కూడా గ్రహణం గుండా వెళ్తున్నందున కర్కాటక రాశి వారికి కఠిన పరిస్థితులు ఎదురవుతాయి. వీరు తమ భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి.
ఇక సింహరాశి. సింహరాశి వారికి స్వతహాగా ఏ విషయాన్నైనా తేలికగా తీసుకున్న వైఖరి ఉంటుంది కనుక ఎంత కష్టంతో కూడుకున్న పరిస్థితులనైనా సులభంగా ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణలు తలెత్తినప్పటికీ వీరు శుభవార్తలను వినేందుకు మంచి అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ గ్రహణం సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు తెస్తుంది. ఇక కన్యరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు shiva నికి సంబంధించిన మంత్రాలను పఠించి ప్రార్థన చేయాలి. పరమశివుని దీవెనలు పొందితే అదృష్టం ఆకర్షించడానికి అనువుగా ఉంటుంది. ఇక తులారాశి. ఈ గ్రహణం తులారాశి వారికి శుభవార్త మోసుకువస్తుంది. ఆస్తి మరియు వ్యాపారం సంబంధిత విషయాల్లో లాభాలు వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి గ్రహణం మిశ్రమ ఫలితాలను తెచ్చినా రాబోయే కాలంలో మంచి అవకాశాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు కుటుంబ సంబంధిత మరియు ఆర్థిక సంబంధిత సమస్యల కారణంగా కొన్ని ఉద్రిక్త పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మకర రాశి. ఈ గ్రహణం వీరిలో ఆందోళన పెరిగే అవకాశాలను సూచిస్తుంది. ఈ రాశిలోని చంద్రగ్రహణం వస్తుంది కనుక ఈ రాశికి చెందిన వారికి ఆర్థిక మరియు మానసిక చింతలు ప్రధానంగా సంభవించే అవకాశాలు సూచించబడ్డాయి. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి గ్రహణం రోజున భౌతిక మరియు మానసిక చింతలు ఉంటాయని సూచించబడ్డాయి కనుక వీరి విషయంలో ప్రతికూల ప్రభావాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఇక మీనరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ ఈ రాశి వారిపై గ్రహణ ప్రభావాలు తక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదండి. మరి ఇందులో మీది ఏదైతే రాసి ఉందో దానికి చంద్రగ్రహణ ప్రభావం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దానికి పరిహారాలు ఏంటో కూడా నేను చెప్పాను, వాటిని మీరు ఫాలో చేసుకోండి. తప్పకుండా మీరు మీ కుటుంబం సంతోషంగా ఉంటారు. Thank you for watching.